ऐसे बदल दे इसके बाद कोई गुनाह बाकी ना रहे अरे राहुल आप सारी बेदी को दिक्कत बदल दे ऐसे अरे सामने बताओ जी चलना रहे यार हमारे सारे ख़ौफ़ को अमन में बदल दे ऐसे बदल दे इसके बाद कोई ख़ौफ़ ना रहे मालिक अरबुल आलमीन अरबुल मुशरकाइन अरबुल मोगरबाइन हमारे हालात देखकर ऐ आला लामीन ऐ आला लामीन ऐ मैं अपनी कमजोरी और बेबसी का गुण दे अल्लाह अगर तुम तेरा अलावा नहीं हुआ है तो हमें किसी की कुछ परवाह नहीं तेरा रहम हमें दरकार तेरी हिफाजत हमारे लिए काफी है अल्लाह मैं तेरे पास तेरे जो फरदो फरमाता हूं अल्लाहुस सला ल अजीम नमन भाई <laughs> అధికారం అందరికి ఉంటుంది వేసుకోవాలి తప్పేం లేదు నేను మాత్రము పొరపాటు ఏం చేయలేదని నేను భావిస్తున్నాను ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుండి నేను పనిచేశాను సిన్సియర్ గా పనిచేశాను నా యొక్క సిన్సియారిటీ నాకు గుర్తించలేదు ప్రధానంగా కాబట్టి నేను దాని మీద కామెంట్ చేయను ఎందుకంటే ఒకసారి ఎప్పుడైతే నేను పార్టీ వదిలేసి వచ్చానో వాళ్ళకు తప్పకుండా యాంటీ డిఫెక్షన్ కింద మనకు కోర్టుకు పోయి అధికారం ఉంది కాబట్టి దాన్ని ఎందుకు వేస్తారో నేను ప్రశ్నించాను తప్పకుండా అది చేసుకోవచ్చు నేను సరైన సమయంలో నేను కూడా కోర్టులో రిక్వైస్ ఇది అన్ని దాన్ని చెప్తే చాలా రకాల వార్థాలు వస్తాయి ఎందుకంటే గతంలో కూడా జరిగిన ఇవన్నీ ఇప్పుడు కూడా జరిగినాయి కాబట్టి గతంలో మనం చేసిందేమో అది ఇది మంచి పని లేకుండా ఇప్పుడు చేసింది అపవిత్రమైంది అని చెప్పడానికి ఎవరికి అధికారం ఉండదు కాబట్టి దాని విషయంలో నేను అంత కామెంట్ కూడా చేయదలుచుకోలేదు వాళ్ళు ఎంతైనా గొప్పలు ఎన్నైనా మాట్లాడవచ్చు కానీ నేను మాత్రం ఒక కార్యకర్తగానే ఎదుక్కుంటూ వచ్చాను ఇంకా ఎదుగా ఎదగాలనే కోరికతోనే రాజకీయంలో పనిచేస్తున్నాను కార్యకర్తలకు పనిచేస్తున్నాను కార్యకర్తలకు అండదండగా ఉండి పని చేస్తున్నాను కాబట్టి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు కాబట్టి నేను నా కార్యకర్తలకు ఏం చేస్తున్నారని నా కార్యకర్తలకు తెలుసు కాబట్టి నేను మీరు చేసింది ఇక అది చూసుకోవాలి ఎందుకంటే వాళ్ళతో వెయ్యి కోట్లు సంపాదించుకున్న వాళ్ళేమో వాళ్ళ గురించి మాట్లాడతలేరు ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ దాంట్లో వాళ్ళకి షేర్ ఉంటుంది కాబట్టి మేము ఒక రూపాయి పై చేయలేదు ఒక రూపాయి కమిషన్ చేయలేదు మేము కార్యకర్తనే పని చేస్తే కార్యకర్తగానే ఉన్నాం కాబట్టి మేము తప్ప ఒక ఆడపి మాట్లాడని తప్ప అవుతుంది ఇప్పుడు అప్పుడు వాళ్ళు ఏం కాపాడి పోనీ నా ఆస్తులే కాపాడి వాళ్ళ దగ్గర లెక్క ఈ మంచి చెప్పండి ఇప్పుడు వీళ్ళు ఏం కాపాడుతారు వాళ్ళు ఏం కాపాడారు మరి వాళ్ళ దగ్గర ఏమో లెక్క చెప్పు వాళ్ళకే ఇచ్చేస్తా పోని ఇక ఇప్పుడు ఆయన ఎవరెవరికి ఏముంది అనేది అవన్నీ ఎందుకు గాని ఎంపీకి మన ఒక ప్రొసీజర్ ఉంటది ఎమ్మెల్యేకి ఒక ప్రొసీజర్ ఉంటుందా ఆ ప్రాక్టీస్ ఒకటే ఉంటది పార్లమెంటరీ ప్రాక్టీస్ అనేది ఒకటే తీరు ఉంటది ఏదైనా దానికి ఒక పార్లమెంటరీ ప్రాక్టీస్ అనేది పార్లమెంట్ లో కూడా అదే డిబేట్స్ జరుగుతాయి అసెంబ్లీలో కూడా అదే డిబేట్స్ జరుగుతాయి ఆడేం కొత్త జరిగాయి ఈ కాకపోతే దేశవ్యాప్తంగా అక్కడ జరుగుతాయి రాష్ట్ర వ్యాప్తి ఇక్కడ జరిగితే మూడు నెలల్లో పంపించిండ మరి మూడు అంటే ఇప్పుడు దీని మీద నాకు ఒక ఒక ఇది వస్తుంది మూడు నెలలనే రేవంత్ రెడ్డి గారు మూడు వేల కోట్లు ఇలా జరిగింది సంపాదించిండు అంటే మరి పదేళ్లల్లో మీరు ఎంత లెక్క చేయాలి కదా మూడు మూడు నెలలది ఎంత ఎంతైతే లెక్క చేస్తే మరి మీరు ఆ అంత సంపాదించినట్టు లెక్క కదా దాని అర్థం అవుతాయితే వస్తుంది కదా మూడు నెలలకు రేవంత్ రెడ్డి గారు ఇంత సంపాదించింది అని చెప్పి మీరు ఆరోపణ పెడితే మరి పదేళ్లలో దాన్ని లెక్క తీయాలి అప్పుడు మూడు మూడు నెలలకు ఎంత వస్తుందో అనేది కాబట్టి వద్దు నా కేసీఆర్ గారు అంటే చాలా గౌరవం ఉంది ఆయన చాలా గొప్ప చాలా మంచి వ్యక్తి కూడా కాకపోతే ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులు ఆయన ట్రస్ట్ పట్టించారు జూన్ ఫిఫ్త్ తర్వాత నేనే ఎంపీగా గెలుస్తున్నా గెలిచినాక నేనే రిజైన్ చేస్తా కదా జూన్ తర్వాత ఎట్లాగో వస్తుంది బై ఎలక్షన్ జూన్ లో నేను జూన్ లో ఫోర్త్ నాడు రిజల్ట్ వస్తుంది ఫిఫ్త్ నాడు చార్జ్ తీసుకుంటా సిక్స్త్ కో టెన్త్ కోనే రిజైన్ చేస్తా పార్లమెంట్ గెలుస్తున్నా జూన్ లో ఎట్లా బై ఎలక్షన్ వస్తుంది మళ్ళీ బై ఎలక్షన్ లో కూడా ఇక్కడ మా క్యాండిడేటే గెలుస్తుంది నాకు తెలిసి మాత్రము నాకు తెలిసి నాతో ఎవరికి పోటీ లేదు తప్పకుండా నేను గెలుస్తాను